ఎవరు ఈ అనీషా రెడ్డి? ఆమె పేరు చెప్తే వణుకుతున్నారు ఒక్కొక్కరు అనడం వెనుక ఎలాంటి ఆసక్తికరమైన విషయాలు దాగున్నాయి? ఈ వార్త వెనుకున్న అసలు వాస్తవాలేంటి? ఆమె పేరు చెప్తే ఒక్కొక్కరు వనకాల్సిన పరిస్థితి ఎందుకు? ఇంతకు ఎవరు ఈమె? అనీషా రెడ్డి అంటే ఏ నేతకు సంబంధించిన ఆవిడ? ఎక్కడి నుంచి ఈమె పోటీ చేయబోతున్నారు? ఈమెను చేసి ఒక్కొక్కరు ఎందుకు వణుకుతున్నారు? ఈ పూర్తి వివరాల కోసం ఈ ఫుల్ వీడియో చూడండి. పుంగనూరు తెలుగుదేశం అభ్యర్థిగా నూతన కాల్వ అనీషా రెడ్డి పేరును జాబితాలోనే పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు ఖరారు చేశారు. విజయవాడలో జరిగిన tdp ముఖ్య నేతల సమావేశం అనంతరం ఆమె పేరును ఖరారు చేశారు. పుంగనూరు tdp అభ్యర్థిగా గత రెండు పర్యాయాలు పోటీ చేసిన ఎం వెంకటరమణరాజు ఓటమి చెందడంతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు కొత్త అభ్యర్థిని బరిలోకి దించాలని పార్టీ అధిష్టాన వర్గం కసరత్తు చేసింది. ఈ నేపథ్యంలో మాజీ ఎంపీ రామకృష్ణారెడ్డి ద్వితీయ కుమారుడు, పుంగనూరు tdp సమన్వయకర్త ఎన్ శ్రీనాథరెడ్డి సతీమణి ఎన్ అనీషారెడ్డిని ఎన్నికల్లో నిలపాలని భావించారు. గత ఏడాది సెప్టెంబర్ నుంచి అనీషారెడ్డి శ్రీనాథ్ రెడ్డి నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తూ ప్రజలను కలుస్తున్నారు. కడప జిల్లా రాయచోటి మండలం బాలిరెడ్డిగారి పల్లెకు చెందిన మాజీ సింగిల్ విండో అధ్యక్షుడు రఘురామరెడ్డి కుమార్తె అయిన అనీషారెడ్డికి తొలి నుంచి రాజకీయాలపై ఆసక్తి కనబరిచేవారు. గత మూడు పర్యాయాలుగా పార్టీకి టికెట్ కోసం రేసులో ఉన్నారు. రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి అమర్నాథ్ రెడ్డి మరదలు అనీషారెడ్డి గెలుపు కోసం పలుమార్లు పుంగనూరు నియోజకవర్గంలో పర్యటిస్తూ మద్దతు కూడా. ఇటీవల జరిగిన జన్మభూమి గ్రామ సభల్లో వైసీపీ నాయకులు ప్రోటోకాల్ పేరుతో వేదిక మీదకు అనీషారెడ్డిని రాకుండా అడ్డుకున్న ప్రజలే మాకు ప్రోటోకాల్ అంటూ వేదికల వద్ద నేలపై కూర్చుని ప్రసంగించడం ద్వారా అందరినీ ఆకట్టుకోగలిగారు. పార్టీ క్యాడర్కు అవసరమైన సమయాల్లో అండగా ఉంటున్నారు. ఇటీవల సదుం, సోమల మండలాల్లో జరిగిన గొడవల్లో tdp శ్రేణులకు తామున్నామంటూ ధైర్యం చెప్పి బాధితులను ఓదార్చారు. పుంగనూరు ప్రాంతానికి హంద్రీనీవా కాల్వ ద్వారా కృష్ణా జలాలు రావడం, నిరుద్యోగ భృతి, పెన్షన్లు పెంపు, పసుపు కుంకుమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లడం ద్వారా తెలుగుదేశం పార్టీ పటిష్టతకు కృషి చేస్తున్నారు. పార్టీ అభ్యర్థిగా ప్రకటించిన సందర్భంగా అనీషారెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, చేస్తున్న అభివృద్ధిని చూసి tdp ని గెలిపించాలని ప్రజలు ఎప్పుడో నిశ్చయించుకున్నారని అన్నారు. పుంగనూరు ప్రజలు, tdp కుటుంబ సభ్యులు, నూతన కాల్వ కుటుంబ అభిమానులు సహకారంతో తాను విజయం సాధిస్తామని అన్నారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. కేవలం యూట్యూబ్లో కామెంటే కదా అని ఎప్పుడు తీసి పారేయకండి. మీ బలం, మీ గొప్పతనం అదే. కేవలం ఒకే ఒక్క కామెంట్తో, ఒకే ఒక్క లైక్తో ఎంతటి వారినైనా కదిలించగల సత్తా మనందరికీ ఉంది. అందుకే మీ అభిప్రాయాలు పెద్దగా అయినా చిన్నగా అయినా కామెంట్లలో పెట్టడం మర్చిపోకండి. మీకు ఇష్టమైన నాయకుడిని సపోర్ట్ చేయడానికి యూట్యూబ్ కంటే గొప్ప ప్లాట్ఫారం ఏదీ దొరకదు. అందుకే ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి లైక్ కొట్టి మీ ఫేవరెట్ లీడర్కి మీ సపోర్ట్ ఇవ్వండి. కామెంట్స్లో ఆ లీడర్ ఎవరో అందరికీ చెప్పండి.